Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు, సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవడం వరుసగా మనం చూస్తూ ఉన్నాం సార్. అయితే ఇప్పుడు దీన్ని డీల్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయబోతున్నారని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏంటి టాస్క్ ఫోర్స్, దీంట్లో ఎవరెవరు ఉంటారు, ఇది ఏ విధంగా ఈ సోషల్ మీడియా అరెస్టులను ఆపగలుగుతారు, మీరేం చెప్తారు సార్ దీని గురించి?
చంద్రబాబు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా జగన్ని ఏదో ఒక రకంగా డిఫెన్సివ్ పాలిటిక్స్ లేకి పంపిస్తుంది. మామూలుగా జగన్ ముందు నుంచి కూడా జగన్ మెథడ్ ఏంటంటే అఫెన్సివ్ పాలిటిక్స్. పాలిటిక్స్లో అఫెన్సివ్, డిఫెన్సివ్ రెండు ఉంటాయి, రెండు కూడా అవసరాలు ఉంటాయి. కొంతమంది డిఫెన్సివ్ మోడ్లోనే ఉండడానికి ట్రై చేస్తారు. మామూలుగా ఒక సామెత ఉంది, best form of offensive defence అని. చాలాసార్లు అఫెన్సివ్లో ఉండాలంటే నువ్వు డిఫెన్సివ్లో ఉండాలి. అంటే డిఫెన్స్ అఫెన్స్ అంటే ఏంటి? అఫెన్స్ అంటే ఎదురు దాడి చేయడం, డిఫెన్స్ అంటే కాచుకోవడం. వేరే వాళ్ళ దాడుల నుంచి నువ్వు కాచుకొని నిన్ను నువ్వు రక్షించుకోవడాన్ని డిఫెన్సివ్ పాలిటిక్స్ అంటారు. ఈ డిఫెన్సివ్ పాలిటిక్స్లో కూడా అఫెన్స్ అనేది ఉంటుంది. అంటే నువ్వు నిలబడి ఆ దెబ్బను కాచుకొని మళ్ళీ నీకు సమయం వచ్చినప్పుడు కొట్టడం. సో జనరల్గా జగన్ పాలిటిక్స్ ఏంటంటే మనం అబ్జర్వ్ చేస్తే అఫెన్సివ్ పాలిటిక్స్లోనే జగన్ ఎక్కువగా ఉంటాడు. అంటే తను వేరే వాళ్ళ దాడి నుంచి కాచుకోవడం కాకుండా తను తిరిగి దాడి చేయడం అన్న యాంగిల్ ఉంటుంది. సో మనకి గతంలో చూస్తే కూడా సోనియా గాంధీ ఇతనికి చెప్పినప్పుడు కంట్రోల్ చేయాలని ట్రై చేసినప్పుడు కూడా ఇతను రివర్సల్ అఫెన్సివ్లోకి వెళ్ళాడు, డేరింగ్గా ధిక్కరించాడు. దాని తర్వాత ఓదార్పు యాత్రకు వెళ్ళాడు, ఆ తర్వాత పాదయాత్రకు వెళ్ళాడు, ఇలాగా. అట్లాగే 2014 నుంచి 19 చంద్రబాబు పీరియడ్లో కూడా చంద్రబాబు ఇతన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి 67లో 23 మంది ఎమ్మెల్యేలను ఇటువైపు లాక్కొని జగన్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేసినప్పుడు కూడా జగన్ అఫెన్సివ్లోకి వెళ్ళాడు. సో అసెంబ్లీని బహిష్కరించి రోడ్డు మీదకి వచ్చి పాదయాత్ర చేసి సో జనంలో ఉంటూ ఒక అఫెన్సివ్ పాలిటిక్స్ని అతను చేశాడు తప్ప డిఫెన్సివ్ పాలిటిక్స్ ఆడలేదు. అయితే ఇది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పరిస్థితి అయితే కంప్లీట్లీ డిఫరెంట్. జగన్కి ఇప్పటి వరకు ఎదురుకాని ఒక క్రైసిస్ అన ఒక సంక్షోభం అని చెప్పచ్చు మనకి. ఎందుకంటే ఇక్కడ అప్పుడు 2014-19లో కూడా చంద్రబాబు జగన్కి వ్యతిరేకంగా చంద్రబాబు ఉన్నప్పటికీ మోడీ సపోర్ట్ చంద్రబాబు పెద్దగా లేదు. ఎందుకంటే మోడీ చంద్రబాబు మీద ఆధారపడి అక్కడ గవర్నమెంట్ నడిపే పరిస్థితి లేదు. అందువల్ల జగన్కి ఇండైరెక్ట్గా మోడీ సపోర్ట్ ఉంది కాబట్టి చంద్రబాబు కూడా అంతకంటే దూకుడుగా వెళ్ళలేకపోయాడు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? జగన్ అతి ఘోరంగా 11 సీట్లు, ఎప్పుడూ జగన్ లైఫ్లో ఇంత ఘోరమైన ఓటమి లేదు, 11 సీట్లకు పరిమితం అయిపోయాడు. తర్వాత మోడీ చంద్రబాబు మీద డిపెండ్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. అంటే చంద్రబాబు దేశంలో చక్రం తిప్పే పరిస్థితి ఏర్పడింది. కాకపోతే చంద్రబాబు అటువంటి చక్రాలు బొంగరాలు తిప్పే ఆయనకి ఇప్పుడు పరిస్థితి లేదనుకో, కానీ పర్సనల్గా చంద్రబాబు కోరికలను మోడీ ఇబ్బంది లేకపోతే ఆమోదిస్తాడు. అంటే జగన్కి మోడీ 100% సపోర్ట్గా నిలిచే పరిస్థితి కనిపించట్లేదు. అంటే చంద్రబాబుని కంట్రోల్ చేసే పరిస్థితి మోడీకి లేదు, ఏది పొలిటికల్ విషయంలో. మిగతా విషయాల్లో చంద్రబాబును మోడీ కంట్రోల్ చేస్తున్నట్టే కనబడుతుంది. ఎందుకంటే రాష్ట్రానికి ఇప్పటికి కూడా మేజర్ ఫండ్స్ కానీ మేజర్ ప్రాజెక్ట్స్కి ఫండ్స్ కానీ ఏమీ రావట్లేదు. ఆ యాంగిల్లో తీసుకున్నప్పుడు నితీష్ కుమార్తో కంపేర్ చేస్తే చంద్రబాబు వెనకబడినట్టుగా మనకు కనబడుతుంది. మేబీ వాళ్ళ టైమింగ్ చూసి రిలీజ్ చేస్తామని చెప్పారా ఏంటి తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే ఈ 4-5 నెలల్లో ఏమీ పెద్దగా జరగలేదు. ఓన్లీ అమరావతికి మాత్రం లోన్ అనేది శాంక్షన్ అయింది. అది తప్ప మనకి ఇటు మేజర్ ప్రాజెక్ట్స్కి ఎక్కడా కూడా డబ్బులు వచ్చినట్టు కనబడలేదు. కానీ జగన్ విషయంలో మాత్రం మోడీ చంద్రబాబు ఫ్రీ హ్యాండ్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, రాష్ట్రంలో చంద్రబాబు జగన్ని ఇబ్బంది పెట్టడానికి తీసుకునే చర్యలకి వెనక మోడీ ఆమోదం కానీ మోడీ వ్యతిరేకత లేకపోవడం కానీ కనిపిస్తుంది. అయితే మోడీ అనుకుంటే జగన్ని ఇమీడియట్గా జైలుకు పంపించు. ఎందుకంటే ఈడీ సిబిఐ కేసులు జగన్ మీద ఉన్నాయి. 11 సంవత్సరాలుగా జగన్ బెయిల్ మీద బయట ఉన్నాడు. ఈ కాంటెక్స్ట్లో మోడీ గాని అనుకుంటే ఈడీ అండ్ సిబిఐ కోర్టులో బెయిల్ రద్దు పిటిషన్ వేసే అవకాశం ఉంది. స్పీడీ ట్రయల్కి పిలిచే అవకాశం ఉంది. మేము బెయిల్ రద్దు చేయండి, జగన్ బయట ఉంటే ఈ కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, తర్వాత కండిషనల్ బెయిల్కి ఆయన ధిక్కరిస్తూ ఆ కండిషన్స్ని ఉల్లంఘిస్తున్నాడు కాబట్టి జగన్ని బెయిల్ క్యాన్సిల్ చేయండి, జగన్ని జైలుకు పంపించండి, స్పీడీ ట్రయల్కి ఆదేశించండి అని అడగచ్చు. సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసుల్ని స్పీడ్గా విచారించాలని సుప్రీంకోర్టు కూడా చెప్పింది కాబట్టి జగన్ విషయంలో కూడా అది ముందుకెళ్ళచ్చు. ఆల్రెడీ రఘురామకృష్ణరాజు చేసిన 2 పిటిషన్లు, ఒకటేమో బెయిల్ రద్దు పిటిషను, రెండోదేమో ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి కోర్టుని హైకోర్టులో ఉన్న కేసుని ఇతర రాష్ట్రాలకు మార్చడం అనే 2 పిటిషన్లు ఉన్నాయి. ఈ రెండిట్లో ఇతర రాష్ట్రాలకు మార్చే పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన 50 ఓటుకు నోటు కేసు 50 లక్షలు ఆయన ఇచ్చిన దానికి సంబంధించిన కేసును కూడా సుప్రీంకోర్టు మార్చాల్సిన అవసరం లేదని చెప్పింది ఇటీవలే. కాబట్టి జగన్ది కూడా మార్చకపోవచ్చు. కానీ బెయిల్ రద్దుకు సంబంధించి కానీ ఈయన వేసిన రఘురామకృష్ణ వేసిన పిటిషన్ని సపోర్ట్ చేస్తూ సిబిఐ అండ్ ఈడీ కూడా మేము కూడా బెయిల్ రద్దు చేయాలని కోరుకుంటున్నాము ఈయన వేస్తే మాత్రం అది కొంత ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఉంది. మరి వాళ్ళిద్దరు ఆ రెండు ఏజెన్సీలు వేస్తారా లేదనేది మోడీ డిసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మోడీ జగన్ని జైలుకు పంపించాలనుకుంటే అది చేస్తాడు. సో అది చంద్రబాబు కోసం మోడీ చేస్తాడా లేదనేది చూడాలి. ఇక రెండవ పరిస్థితి ఏంటంటే రాష్ట్రంలో చంద్రబాబు జగన్ని అన్ని వైపుల నుంచి కమ్ముకుంటున్నట్టు కనబడుతుంది. అంటే జగన్ అండ్ బ్యాచ్ మీద కేసులు పెట్టడం, జగన్ సోషల్ మీడియా. ఎందుకంటే ఇటు తెలుగుదేశం వైసీపీని కంపేర్ చేస్తే తెలుగుదేశానికి మెయిన్ స్ట్రీమ్ అండ బలంగా ఉంటుంది. ఆంధ్రజ్యోతి ఉంది, ఈనాడు ఉంది, ఏబిఎన్ ఛానల్ ఉంది, టీవీ ఉంది, ఛానల్ ఉంది, ఇంకా అనేక ఈవెన్ యూట్యూబ్ దీంట్లో కూడా ప్రధానమైన మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు చంద్రబాబు వైపే ఉన్నాయి. సో చంద్రబాబుకి మేజర్ మీడియా సపోర్ట్ ఉంది, సోషల్ మీడియా కూడా స్ట్రాంగ్గా ఉంది. వేల మంది చంద్రబాబు, ముఖ్యంగా లోకేష్ ఆధ్వర్యంలో వేల మంది సోషల్ మీడియా సైనికులు పనిచేస్తున్నారు. జగన్కి మెయిన్ స్ట్రీమ్ మీడియా తక్కువ ఉంది, ఒక సాక్షి ఉంది తప్ప మిగతా వేవి కూడా జగన్ వైపు గట్టిగా నిలబడే అవకాశం లేదు. ఒక టీవీ కొద్దిగా ఉంటాయి తప్ప అది గట్టిగా ఒక ఫైవ్ లాగా లేవు జగన్కి.
ఓకే.
కాబట్టి జగన్ ఏం చేశాడు, సోషల్ మీడియాని బాగా ఎస్టాబ్లిష్ చేసుకుని సోషల్ మీడియా మీద డిపెండ్ అయ్యాడు. ఐప్యాక్ టీం ఆధ్వర్యంలో సోషల్ మీడియా స్ట్రాంగ్గా పనిచేసింది. సో ఇప్పుడేమైంది, ఆ సోషల్ మీడియాని దెబ్బతీస్తే జగన్ వీక్ అవుతాడు, నెక్స్ట్ మన మీద పోరాడకుండా జగన్ వీక్ చేయాలి అనేది ఇప్పుడు చంద్రబాబు స్ట్రాటజీ. ఎవరైనా ఏమనుకుంటారు, ప్రత్యర్థి బలాల్ని అంచనా వేసి ప్రత్యర్థి బలాల్ని దెబ్బకొట్టాలి, ప్రత్యర్థి బలాల్ని దెబ్బతీయాలి, మన బలాల్ని పెంచుకోవాలి. యుద్ధ వ్యూహంలో ఎక్కడైనా ఇదే ఉంటుంది, రాజకీయాల్లో కూడా యుద్ధం లాంటిది కాబట్టి ప్రత్యర్థి అంటే జగన్కున్న బలాలు ఏవి ఉన్నాయో వాటిని దెబ్బతీయాలి. జగన్కి ఏవే బలాలు ఉన్నాయి, ఆర్థిక బలం ఉంటే ఆర్థిక బలాన్ని ఎవరైతే ఫండర్స్ ఉంటారో వాళ్ళని అటాక్ చేయడం, వాళ్ళని దెబ్బకొట్టడం, ఫండ్స్ జగన్కి రానియకుండా చూసుకోవడం. రెండు, మీడియాని దెబ్బకొట్టడం. ఆల్రెడీ సాక్షి మీద కేసులు పెట్టారు. సోషల్ మీడియాకి సంబంధించి దాదాపు 500 మంది మీద కేసులు పెట్టే ప్లాన్ వేశారు. ఆల్రెడీ 50 మందిని అరెస్ట్ చేశారు. ఇంకా పెద్ద స్థాయిలో కూడా సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు. ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద, గతంలో మంత్రులకు పనిచేస్తున్న వాళ్ళ మీద, వాళ్ళ పిల్లల మీద, అందరి మీద కేసులు పెట్టడం అంటే డిఫెన్స్లోకి నెట్టేయడం. ఇప్పుడు జగన్ పరిస్థితి ఏంది, దీన్ని ఎదుర్కోవాలి. ఎదుర్కోవడానికి జగన్ ఇప్పుడు రంగంలో దిగాడని చెప్తున్నారు. 13 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలకు సంబంధించి 13 జిల్లాల్లో కూడా ఎవరి జిల్లాలో ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేశారు. దీనికి రాష్ట్ర టాస్క్ ఫోర్స్తో అనుసంధానం ఉంటుంది. ఈ టాస్క్ ఫోర్స్ పని ఏంటంటే ఆయా జిల్లాల్లో ఏమన్నా సోషల్ మీడియా కార్యకర్తల్ని, నాయకులను అరెస్ట్ చేస్తే వీళ్ళు ఇమీడియట్గా రంగంలోకి దిగి వాళ్ళకి లీగల్ హెల్ప్ చేస్తారు, వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇస్తారు, వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీకి అండగా నిలబడతారు, జైల్లో వాళ్ళకి కొద్దిగా మెరుగైన సౌకర్యాలు ఉండడానికి జైల్లో హెల్ప్ చేస్తారు, వాళ్ళకి త్వరగా బెయిల్ రావడానికి ట్రై చేస్తారు. ఈ దీంట్లో ఏమేమి ఉన్నాయంటే ఎవరెవరు ఉన్నారంటే ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలాగా అట్లాగే లీగల్ టీం కూడా దీంట్లో ఉంది ఈ టాస్క్ ఫోర్స్లో. ఇది ఇప్పుడు జగన్ కొత్త ఎత్తు కూడా దీన్ని ఎదుర్కోవడానికి. అంటే చంద్రబాబు కొట్టే దెబ్బల్ని కాచుకోవడానికి జగన్ ఇన్ ఆపోజిట్గా తన ఒక నిర్మాణాలని ఫామ్ చేసి తను ఫైట్ చేయాలి అని డిసైడ్ అయినట్టుగా అర్థమవుతుంది. ఇందులో ఎవరు పై చేయి సాధిస్తారో చూడాలి. ప్రజెంట్ అయితే జగన్ ఖచ్చితంగా ఇబ్బందుల్లో ఉన్నాడని మాత్రం చెప్పచ్చు.
Okay sir, thank you so much sir.